యేసు నామములో మీకు శుభములు ప్రియమైన వాళ్ళరా. యేసు ప్రభు యొక్క 12 మంది శిష్యులు అయినటువంటి అపోస్తలులు వారి చరిత్ర సంబంధించినటువంటి చార్టు మీకు చూపిస్తున్నాను. వారి శిష్యులైనటువంటి మరి 12 మంది ఎవరెవనగా, సీమోను, ఆయనకు మరొక పేరు ఏంటంటే ఆ యొక్క కేఫా అంటారు, అంటే బండ అని అర్థం. నీ బండ మీద నేను సంఘము కట్టేదనని ఆ యొక్క యేసుప్రభు చెప్పడం జరిగినది. రెండో వాడు ఎవరంటే ఆంధ్రేయ, ఆయన పౌరుషం గలవాడు. మూడోవాడు గొప్పవాడైన లేదా పెద్దవాడైనటువంటి యాకోబు. నాలుగో వాడు ఎవరంటే ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాను. ఐదోవాడు చిన్నవాడైనటువంటి యాకోబు. ఆరోవాడు ఇస్కరియోతు యూదా, అంటే యేసుప్రభుని అప్పచెప్పినాడు ఇతనే. ఇతను తద్దయి లేదా లెబ్బై వాడు, ఆయన గలీలియాకు సంబంధించిన వాడు, యాకోబు యొక్క కుమారుడు. ఆయన ఏడోవాడు ఫిలిప్పు, 8 బర్తలోమై, 9 మత్తయి, ఆయన లేవి వాడు. 10వ వాడు తోమా, 11 సీమోను, 12 యూదా. ఈ విధంగా ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు యొక్క 12 మంది శిష్యుల యొక్క అపోస్తుల యొక్క చరిత్ర. కావున వారు ప్రభు నిమిత్తమై మరి వివిధ ప్రాంతాల్లో హతసాక్షులయ్యారు. అదేవిధంగా ఈ సువార్త మనకు ఈరోజు అందినదంటే, దేవుని రక్షణ మనకు కలిగిందంటే వారి యొక్క త్యాగము ఎంతో ఉన్నది. కావున యేసు ప్రభు రాజ్యం కొరకు మనం ఏం చేస్తున్నాము అనేది చాలా ముఖ్యమైనది. ఒక్కొక్క శిష్యులు మరి ఎలా చనిపోయారు వారి యొక్క అనేది ఇక్కడ ఉన్నది. దాన్ని చూసి విశ్వాస జీవితంలో మనం బలపడాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.